కార్తీకపురాణం 13వ అధ్యాయం. కన్యాదాన ఫలం. తిరిగి వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు, ఓ మహారాజా, కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయాల్సిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను విను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక నిరుపేద బ్రాహ్మణుడి కుమారుడికి ఉపనయనం చేయడం మరింత ముఖ్యం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చు అంతా భరించే శక్తి లేనప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ, తాంబూలాలు, సంభావనలతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేసినట్లయితే ఎంతటి మహాపాపాలైనా తొలగిపోతాయి. ఎన్ని బావులు, చెరువులు త్రవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక పేద బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేస్తే వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినట్లయితే తను తరించడమే కాకుండా తన పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. ఇందుకు ఒక వృత్తాంతముంది, చెబుతాను వినుము అని ఇలా చెప్పసాగాడు. సువీర చరితం. పూర్వం వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి అతను శత్రురాజులచే పరాజితుడయ్యాడు. దీనితో అతను భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలో పర్ణశాల నిర్మించుకుని కంద మూలాలు భక్షిస్తూ గడపసాగాడు. కొన్నాళ్లకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండేవారు. క్షత్రియ వంశమునందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు లేకపోయినా శుక్లపక్ష చంద్రుడి మాదిరిగా రోజూ రోజూ అభివృద్ధి కాసాగింది. అతి గారాబంతో పెరగసాగింది. అలా రోజులు గడుస్తుండగా ఆ బాలిక యవ్వనవతి అయింది. ఒక దినమున వానప్రస్థుడి కుమారుడు ఆ బాలికను చూసి అందచందాలకు పరవశుడై తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు. అందుకా రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తీరేందుకు కొంత ధనమును ఇచ్చినట్లయితే నా బిడ్డను ఇచ్చి పెండ్లి చేస్తానని చెప్పాడు. దానితో ఆ ముని పుత్రుడు చేతిలో పైసా లేకున్నా బాలికపై ఉన్న మక్కువతో కుబేరుడిని గురించి ఘోర తపస్సు చేశాడు. కుబేరుడిని మెప్పించి ధన పాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకుని సంతోషించి తన కుమార్తెను ముని కుమారుడుకు ఇచ్చి పెళ్లి చేశాడు. నూతన దంపతులను ఇద్దరినీ అత్తవారింటికి పంపాడు.
అలా ముని కుమారుడు తన భార్యను వెంటపెట్టుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్లి నమస్కరించి జరిగిన సంగతిని చెప్పాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవించసాగాడు. అయితే సువీరుడు మునికుమారుడిచ్చిన పాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు చేస్తూ భార్యతో సుఖంగా ఉండసాగాడు. కొంతకాలానికి అతనికి మరో బాలిక జన్మించింది. ఆమెకు కూడా యుక్త వయసు రాగానే ఎవరికైనా ధనానికి అమ్మాలనే ఆశతో ఎదురు చూడసాగాడు. ఒక సాధువు తపతీ నదీ తీరం నుంచి నర్మదా నదీ తీరానికి స్నానార్థం వస్తుండగా దారియందున్న సువీరుడిని కలుసుకున్నాడు. ఓయి, నీవెవరు? నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశంలో పుట్టినవాడిలా ఉన్నావు. ఈ అడవిలో ఏం చేస్తున్నావు? భార్యా పిల్లలతో ఇక్కడ జీవించడానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి సువీరుడిలా చెబుతున్నాడు, ఓ మహానుభావా, నేను వంగ దేశాన్ని పరిపాలించేవాడిని. నా పేరు సువీరుడు. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడంతో భార్యాసమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేది ఉండదు. పుత్ర శోకం కంటే దుఃఖం ఉండదు. అలాగే భార్యా వియోగం కంటే సంతాపం వేరొకటి లేదు. అందువల్ల రాజ్యభ్రష్టుడనైనా ఈ కారడవిలో ఉన్నంతలో సంతృప్తి పొందుతూ కుటుంబ సమేతంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునకు ఇచ్చి అతని వద్ద కొంత దానం తీసుకున్నాను. దానితో ఇప్పటి వరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మసూక్ష్మం ఆలోచించకుండా కన్యను అమ్ముకున్నావు. కన్య విక్రయం మహాపాతకం. కన్యను విక్రయించువాడు అసి పత్రవానమనే నరకాన్ని అనుభవిస్తాడు. ఆ ద్రవ్యాలతో చేసే వ్రతం ఫలించదు. కన్యను విక్రయం చేసేవారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చుకుని పెండ్లాడిన వారి గృహస్థ ధర్మాలు వ్యర్థము అగుటయే కాకుండా అతను మహానరకం అనుభవిస్తాడు. కన్యను విక్రయించేవారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో రెండో కుమార్తెకు శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడికి, ధర్మ బుద్ధిగలవాడికి కన్యాదానం చేయి. అట్లు చేసినట్లయితే గంగా స్నానం, అశ్వమేధ యాగ ఫలాలను పొందుతావు. మొదటి కన్యను అమ్మిన పాపఫలాన్ని తొలగించుకున్న వాడివి అవుతావు అని రాజుకు హితోపదేశం చేశాడు. అందుకు ఆ రాజు చిరునవ్వుతో, ఓ మునివర్యా, దేహ సుఖం కంటే దాన ధర్మాలతో వచ్చిన ఫలం ఎక్కువ.
తాను బతికుండగానే భార్యాబిడ్డలు, సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ప్రస్తుతం ఉన్న అవకాశాలను చేతులారా జార విడుచుకోమంటారా? ధనం, బంగారం కలవాడే ప్రస్తుతం లోకంలో రాణించగలడు. కాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమైన వాడిని లోకం గుర్తిస్తుందా? గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాబట్టి నా రెండో బిడ్డను నేనడిగినంత ధనం ఇచ్చేవారికే ఇచ్చి పెండ్లి చేస్తాను. కాని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఓ జనక మహారాజా, కార్తీకంలో కన్యాదానానికి అంతటి శక్తి ఉంది. అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు అని వివరించాడు. ఇతి శ్రీ స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య త్రయోదశాధ్యాయ సమాప్త. 13వ రోజు పారాయణం సమాప్తం.